Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న, ఏలీ ఎన్ని సంవత్సరములు జీవించాడు? ఆప్షన్ ఏ వంద సంవత్సరములు, ఆప్షన్ బి తొంభై ఎనిమిది సంవత్సరములు, ఆప్షన్ సి ఎనభై సంవత్సరములు, ఆప్షన్ డి డెబ్బై సంవత్సరములు. సరి అయిన జవాబు తొంభై ఎనిమిది సంవత్సరములు. ఏలీ తొంభై ఎనిమిదేండ్ల వాడైయుండెను. అతని దృష్టి మందగిలినందున అతని కండ్లు కానరాకుండెను. ఇది సమూయేలు మొదటి గ్రంథము నాల్గవ అధ్యాయము పదిహేనవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. కీర్తనల గ్రంథము నూట నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం. Have a nice day.